అండి. నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మార్నింగ్ నుండి పక్షులను షూట్ చేసుడు అయితే వీలుగాలే. ఇక మరి న్యాచురల్గా చూడండి,
వచ్చిన
ఇక ఫ్రెష్ ఇది ఎత్తావు అన్నట్టు తీసుకున్నాడు.
నేను ఇప్పుడే రాగా తెంపుకొని వచ్చిన, ఆలస్యం అవుతుందా అని తీసుకుంటారు కదా.
సరే మరి అచ్చడికి బేరం పెడతాం అంటే మరి ఆ చింతకాయ నువ్వు చెప్పినట్టు వింటుంది అన్నట్టు,
వచ్చేటి వచ్చేది సంవత్సరం సంవత్సరానికి అయితే కాయలు ఇప్పుడు మా మొన్ననే కాసింది.
అంతేనా?
ఒక్క రెండు సంచులు వెళ్ళింది. రెండు సంచులు కొడితే ఒక్క
రెండు సంచుల కాయ అంతా మీకే కావన్నా?
ఇటుక అది గదే కట్టె పండు కొడితే ఆరు కిలోల పండు అవుతుంది, ఆరు ఏడు కిలోలు.
సరే. ఇక ఈరోజైతే నేను స్టవ్ మీద ఉప్మా చేద్దామని స్టార్ట్ చేసిన. ఇక రవ్వ కూరగాయలు తీసుకోమని వచ్చింది. సరే ఇక తీసుకున్నా. ఇప్పుడు మళ్ళీ ఉప్మా స్టార్ట్ చేసిన. ఇక జనరల్గా రెగ్యులర్గా చూసేదే కాబట్టి ఇంకా దాన్ని ఏం చూపించడం అవసరం లేదు, స్కిప్ చేస్తా మరి. ఇక నేనైతే ఉప్మా వేస్తున్నా. ఇక అమ్మవారు న్యూస్ వింటాండ్రు, పొద్దున పేపర్ చదువుకుంటే చెప్తారు కదా అట్లాంటివి వింటుండ్రు. ఇక డిస్టర్బెన్స్ ఎందుకని నేను కూడా మరి మామూలుగా నా పని నేను చేసుకుంటున్నా. ఇక బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత కలుద్దాం మళ్ళీ. ఇక వరవ్వ తెచ్చిన తోటకూర ఇప్పుడు ఇంతకుముందు కనిపించింది కదా, ఆమె వాళ్ళ ఇంట్లో కొన్ని మొక్కలు పెట్టుకుంటే అవిటి కూరగాయలు తెంపుకొని తీసుకొని వస్తుంది. వేరే ఊరు నుండి బస్సు ఎక్కి వస్తుంది కాబట్టి ఇంకా వచ్చినప్పుడు ఎందుకు వాపస్ పంపుడు, ఫ్రెషే కదా అన్నట్టుగా. మళ్ళీ మందులు కూడా ఏమయ్యారు కదా వాళ్ళ ఇంటి పక్కకు పెట్టుకున్న వాటిలో అయితే మందులు వేయరు. పెద్ద మొత్తంలో పెంచినప్పుడు మందులు ఎరువులు వేసి పెంచుతారు కదా, అదొక కారణంతో ఆమెను ఎప్పుడు వాపసు పంపించ. ఇక ఫ్రెష్గా ఉంది. మరి ఈరోజు అయితే మనం తోటకూర చేసుకుందాం. ఇక ఇప్పుడైతే మరి ఇంకా వేరే పనులు ఉన్నాయి, అవన్నీ చేసుకొని మరి కర్రీ వండేటప్పుడు లంచ్ టైంలో కలుద్దాం. కోకిల బాగా కూసింది, వచ్చిన లేదు. సమ్మర్ వచ్చిందంటే అందరు హాలిడేస్కి వెళ్తారు. ఇక విష్ణుప్రియ చూడ ఎటు వెళ్తున్నావు చెప్పు? ముంబయా? ఎక్కడికి ఎటు వెళ్తున్నావు? మొన్న పెళ్ళికి వచ్చిండ్రు ఏంది మీ మమ్మీ వాళ్ళు? మరి తేజేది? ఓకే మంచిది. సరే ఇంట్లోకి వెళ్దాం మరి మన పనులు. నాకు రెండు వచ్చినాయి చిట్టి పిట్టలు.
అయితే ఎప్పుడైనా పక్షులు బాగా అరిచిన తర్వాత నేను నేను వచ్చి షూట్ చేసుడు ఉంటుంది. ఇక అట్లా ఎక్కువసేపు అవి బాగా అల్లరి చేస్తున్నాయి అంటేనే ఇక సరే ఒకసారి చూసేద్దాం అన్నట్టుగా వస్తుంది. చూడండి చిట్టి పిట్టలు. అక్కడ ఒకటి మనం అది ఇల్లు పెట్టినాం కదా పక్షులది, అలాకి వెళ్తున్నాయా చూద్దామంటే అసలు వీలే అవుతలేదు. దాని ముందే కొంచెం వరి ధాన్యం కూడా కట్టిన, కానీ మనం కొంచెం అలికిడే. అది చూడండి అక్కడ చిన్న దాని పక్కకి వరి ధాన్యం పెట్టిన, అక్కడ ఉంది పైన. కానీ అందులోకి వెళ్తలేవు గూడు, అది ఆ ఇల్లు హోల్ చిన్నగా ఉంది కదా, అది ఏమనుకుంటున్నాయో ఏమో. ఇక ఒకసారి అలవాటైతే పోతాయి, అందులో గూడు పెట్టుకొని వెళ్ళిపోతాయి అనే ఉద్దేశంతో మరి అవి అమ్ముతుండ్రట. ఎంతవరకు ఈ చిట్టి పిట్టలకైతే మంచిగా ఉపయోగపడతాయి, ఎందుకంటే చిన్నగా ఉంటాయి ఇవి. రెండు పిట్టలు ఉన్నాయి చూడండి, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ పైన ఒకటి ఉంది. నేనైతే కర్రీ చేయడానికి వెల్లుల్లిపాయలు ఒలుస్తున్నా. ఇక పక్షులు మరి మన కోసం వెయిట్ అయ్యాయి కదా, తొందర ఊరికి వచ్చిన. ఇక ఫంక్షన్ హాల్లో ఫంక్షన్లు అన్నీ ఈ రోజుతోటి ఇక అంతే, మంచి రోజులు అయిపోయినాయి కదా. సరే ఇక పక్షుల హడావుడి చేస్తూ ఉంటే మనం మనం కర్రీ చేసుకుందాం. ఈరోజు కలగూర చేద్దామని ఆల్రెడీ గిన్నె పెట్టిన. ఈ దీనిలో చేయక చాలా రోజులు అవుతుంది. కలగూర కంపల్సరీ ఇంట్లో చేయాలి. ఇప్పుడు మనం కొత్త స్టీల్ కుక్వేర్ తెచ్చిన తర్వాత ఇంట్లో చేస్తేనే లేను. కాకపోతే ఇంక ఈరోజు కలగూర కంపల్సరీ ఇంట్లోనే చేయాలని మొత్తానికి తీసిన. ఇక్కడ స్టవ్ చాలు చేసుడితోటే మరి పక్షులు వచ్చినాయి. ఇక ఈరోజు కలగూర సింపుల్గా కొన్ని ఐటమ్స్ తోటే మనం కలగూర ఎంత కంబ చేసుకోవచ్చో చూద్దాం. ఒక్కొక్క కర్రీ చేయడానికి పది ఇరవై వస్తువులు కావాలని మనం టీవీలో వంటల ప్రోగ్రాంలో చూస్తాం కదా. దీనికి ఏది అవసరం లేదు, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. టోటల్ లంచ్ చేసేయచ్చు. ఇక చూడండి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొద్దిగా చింతపండు, తర్వాత ఇక్కడ కలగూర, తోటకూర. మనం ఇండ్లలో కుండీలలో పెంచుకునే తోటకూర పెద్ద పెద్ద ఆకులది మంచిగా మూడు సార్లు కడిగి పెట్టిన. ఇక ఇక్కడైతే వెల్లుల్లిపాయలు చేతిలో పట్టుకున్న పక్షులు వచ్చినాయి. ఇక వెల్లుల్లిపాయలన్నీ ఈ రోట్లు వేసి మరి పొట్టుతోటే దంచాలి, పొట్టు తీసేసుడు అవసరం లేదు. పొట్టుతోటే దంచి ఇక కర్రీలు వేద్దాం. ఇట్లనే పట్టుకొని వెళ్ళిపోయినట్టు. ఇక పక్షులు వస్తే అంత హడావుడి ఉంటుంది, ఎందుకంటే అవి మన కోసం వెయిట్ చేసుడు ఉండదు కదా. ఇక అవి ఒక్కసారి వాయిస్ విన్నానంటే వెంటనే ఇక మొబైల్ వెతుక్కొని అక్కడికి వెళ్ళేసరికి ఒకసారి వీలైతే ఒకసారి వీలు కాదు. ఇక్కడైతే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కొంచెం పక్కకు పెట్టిన, కొత్తిమీర కూడా వేసి ఇక ఈ కర్రీ పొయ్యి మీద వేయగానే చల్ల కూడా వేస్తా. ఇక చల్ల ఉందంటేనే కొంచెం ఏదో లంచ్ చేసినట్టు అనిపిస్తుంది. ఇంకా కొన్ని కూడా పడతాయి. ఈ లోపల మనకు ఇది ఆయిల్ వేసినాం కాబట్టి జీలకర్ర వేద్దాం. ఇక్కడ చూడండి, ఓన్లీ జీలకర్ర వేయాలి ఇందులో.
తర్వాత ఇక హీట్ అయింది ఆల్రెడీ ఆయిల్, పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అన్నీ వేసేద్దాం. చింతపండు కడిగి పెడతా. గిన్నెలో వా నూనె పోసిపోయినా కదా, వేడయ్యేసరికి కూటులాగా వచ్చింది ఒక్కసారి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఫ్రై అవుతూ ఉన్నది. ఇక్కడ వెల్లుల్లిపాయలు దంచి పెట్టిన, ఇక కొద్దిగా పసుపు వేసుకుందాం. కలగూర అంటే రెండు మూడు రకాల ఆకుకూరలు కలిపి కలగూర అంటారు. ఆ రెండు మూడు రకాలు కూడా అన్నీ ఒక దాంట్లో వేసి వండుకునేటట్టుగా ఎర్ర ఆకులతోటి భలే ఉంటుండే. అంటే మామూలుగా మొక్కజొన్న అట్లా వేసినప్పుడు వాటి పక్క పొంటి వస్తాయి కలుపు మొక్కల్లాగానే. వాటిలో రెండు మూడు రకాల తోటకూర ఉంటుంది. ఒకటి నల్లగా, ఒకటి కొంచెం అల్లనేరేడు పండు కలర్లా, ఇట్లా రకరకాల, ఒకటి గ్రీన్ అట్లా ఉంటుండే. ఇక ఇప్పుడు అవన్నీ పోయినాయి. ఇవి గింజలేసి పండించే మనకు తోటకూర ఇదైతే. ఈరోజు వరం వచ్చింది పొద్దున. ఇక ఆమె వచ్చిందంటే నాకు బోని చెయ్యమ్మా బోని చెయ్యి అంటది. సరే ఇక ఏదో ఒకటి తీసుకోవాలి కాబట్టి తీసుకున్నా. ఇక ఇప్పుడు ఇలా మనం నూనెలా ఓన్లీ జీలకర్ర వేసినాం, తర్వాత ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కొన్ని ఎక్కువ వేసినాం అంతే. ఇక్కడ వెల్లుల్లిపాయలు ఉంది కదా, ఇవి టోటల్గా వేసేద్దాం. మళ్ళీ ఒకసారి దంచుదాం, అడుగు ఏమన్నా ముక్కలు కాలేదమ్మని. వెల్లుల్లిపాయలు ఎక్కువ పడతాయి ఈ కర్రీకి. ఇక అంతే. ఇంత సింపుల్గా వండుకుంటే అది ఎట్లుంటుంది అని అనుకోవద్దు, ఒకసారి అండి చూడండి. ఇట్లా మనకు ఒక అపోహ ఉంటుంది. ఏంటంటే మనకు కొన్ని కొన్ని విషయాలలో అపోహ అనిపిస్తుంది, ఎందుకంటే ఎక్కువ ఐటమ్స్ వేసి వండలేదు కదా ఈ కర్రీ ఎట్లుంటుందని. కానీ ఇంకా వండినప్పుడు తెలుస్తుంది. ఇక సూపర్గా కమ్మటి ఫ్లేవర్ వస్తుంది వెల్లుల్లిపాయలది. ఇప్పుడు లేట్ చేయకుండా తోటకూర వేసేద్దాం. ఇక చూడండి, ఉల్లిగడ్డలు పచ్చి పచ్చి ఉండద్దు, ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై అయ్యేదాకా వేడి చేసినందుకే. ఆకుకూర గిన్నె నిండా అవుతుంది, ఉడికిన తర్వాత కొంచెమే అవుతుంది. అందుకని ఒకవేళ ఈ గిన్నె కంటే నిండినట్టయితే ఒక్క రెండు నిమిషాలు ఆగి మళ్ళీ పెట్టాలి. అది లోపలికి పోతుంది, మగ్గుతుంది. మగ్గిన తర్వాత మళ్ళీ మళ్ళీ పెడితే అయిపోతుంది. కమ్మటి వెల్లుల్లిపాయల వాసన అయితే భలే వస్తుంది. మూత పెడతా. మూత పెట్టిన తర్వాత ఇక ఇది కొంచెం లోపలికి వెళ్తుంది, అప్పుడు మళ్ళీ పెడదాం. ఈ లోపల ఇంట్లో కొన్ని వాటర్ ఉన్నాయి, ఇవి కూడా వంచి తీసుకొస్తా. ఇంతకుముందు కొన్ని ఆకులు ఉండే కదా, అవి కూడా ఇలా పెట్టి ఉంచిన. ఇప్పుడు కొద్దిగా మగ్గింది. ఈ టైంలో ఒకసారి కలుపువచ్చు. కలిపిన తర్వాత మరి ఉప్పు కారం వేయచ్చు.
కింద అడుగు మిర్చి ఉన్నాయి కదా, అవి మాడతాయి అనుకుంటే కలపచ్చు, ఏం కాదు. అయినా కానీ ఒకసారి రెండు చేతులతోటి కలుపుతా. చూడండి, మనం ఫస్ట్ పోపు వేసిన మిర్చి, వెల్లుల్లిపాయలు ఇవన్నీ ఉన్నాయి కలిపిన. కలిపిన తర్వాత ఇక జనరల్గా ఎప్పుడు నేను కలపక ముందే ఉప్పు కారం వేస్తా. కాకపోతే ఇక ఈరోజు కింద మాడుతుందేమో ఉద్దేశంతో కలిపిన. ఈ తోటకూర మనకు ఊర్లో నుండి ఆమె తెంపుకొని తీసుకొచ్చింది కాబట్టి ఇంట్లో పెట్టుకున్న చెట్లది. ఇక సరే వచ్చినప్పుడు తీసుకుందామని అనిపిస్తాయి. ఎందుకంటే వాళ్ళు బస్సు ఎక్కి ఈడ దాకా తీసుకొచ్చి అమ్ముతారు కదా, ఆ కొంచెం కోసం కనీసం ఆమె ఒక ఐదు వందల రూపాయలు వచ్చే అన్నీ కూడా కాదు, అంత కొన్ని కూరగాయలు వాళ్ళ ఇంటి వెనక పెరట్లో కాసినవి తీసుకొని వస్తుంది. అందుకని ఇక కొనాలనిపిస్తుంది, ఉట్టిగా వాపస్ పంప నేను ఎప్పుడైనా అట్లా. ఇక ఇక్కడైతే చింతపండు కూడా వేస్తా, ఉప్పు కారం చింతపండు వేసినాం. ఇంకా దీంట్లో ఏ పదార్థం వేసొద్దు, ఓన్లీ ఉడకనియాలి ఓ పావు గంట. అయితే మనం మార్కెట్లో కూరగాయలు అమ్మే వాళ్ళు ఎక్కువ శాతం రైతులు ఉండరు, మారు బేరం చేసేటోళ్ళు ఉంటారు. వాళ్ళు ఇక అన్నంత రేటు పెట్టి మనం కొనుక్కోవాలి. ఇక ఈ మనకు తెచ్చినామే అట్లా కాదు, వాళ్ళు ఇంటి వెనక కొన్ని చెట్లు పెట్టుకొని ఎప్పుడైనా కాసినాయి అంటే ఒక తట్టెడు తెంపుకొని ఇక కరీంనగర్ దాకా పోయి అమ్ముకొని వద్దామని వస్తుంది అట్లా. ఇక అట్లాంటి వాళ్ళను నాకు బాగా నచ్చుతుంది. పాలు అమ్మేటోళ్ళు కొన్ని ఇట్లాంటివి పట్టుకొస్తారు కదా, కంపల్సరీ వస్తారు, వచ్చినప్పుడు ఇచ్చిపోతారు. నిన్న కూడా ఒక ఆమె వచ్చింది, ఇక ఆమె చూపించుడు వీలు కాదు, వస్తారు కానీ ఇక మనం నిన్న చింతకుంట పోయే హడావుడిలో ఉన్నా కాబట్టి తొందరగా ఇవాళ వద్దు అని పంపించిన. ఇక ఈరోజు ఈ వారం వచ్చింది. ఇక ఈమె కొంతసేపు ఉండైనా ఇచ్చిపోతుంది. సరే ఒక టెన్ మినిట్స్ అట్లా వదిలిపెడదాం, ఏం చేయొద్దు. అగో మళ్ళీ చిట్టి పక్షులు వచ్చినాయి, చూద్దాం రండి. ఇక పొద్దున్న దాకా తిరుగుతూనే ఉంటాయి పక్షులు. వాటికి అసలు మనము ఇవాళ ఏం పని లేకుంటే బాగుండు, ఒట్టిగా పడుకుందామని అనుకుంటాం కదా. ఈ పక్షులు ఎప్పుడన్నా అట్లా అనుకుంటున్నాయా? నిరంతరం తిరుగుడే పని. ఉన్నాయి కానీ ఆ ఎండిపోయిన కొమ్మలల్లో సరిగ్గా అనిపిస్తలేదు చిట్టి పక్షులు. ఆ ఇల్లు చూసి అందులోకి పోతే బాగుంటుండే. కొన్ని పిట్టలు గూడు పెట్టుకోవడానికి కూడా అన్నీ తీసుకుపోతున్నాయి, చిన్న చిన్నవి ఆకులు సన్నగా దారల్లాగా తీసుకొని వెళ్తాయి. ఇక అసలు ఇక్కడ మనం నిల్చుంటానికి కూడా బాగాలేదు, అంతా హీట్ అయిపోయింది. కరెక్ట్ ట్వెల్వ్ అవుతుంది, ట్వెల్వ్కే ఇంత ఎండ ఉంది. ఇక చూడండి మంచిగా దగ్గరికి వచ్చేసింది. ఇక దీన్ని కొంచెంసేపు ఉడికియాలి. అయితే తోటకూర అంటే ఆకుకూర, దీనిలో ఉప్పు కారం ఇంత ఎక్కువ ఎందుకు అని అనుకోవద్దు, కంపల్సరీ పడుతుంది. అయితే ఇది ఇది కొంచెం కొంచెం పసరు పసరు వస్తుంది. ఉప్పు కారం వెల్లుల్లిపాయ లేకపోతే తినలేము అట్లా. దీనికి ఏం మందులు వేయరు కాబట్టి కూర తింటే మంచిది.
కొన్ని అట్లా ఆలోచిస్తాను నేనైతే. కొన్ని కూరగాయలకు మందులు వేయని ఉంటాయి కదా, అల్లనేరేడు పండ్లు నిన్న మనకు ఇంటి ముందు కాసిన చెట్టు కాబట్టి తిందామనిపించుడు. అదే మనం మార్కెట్లో కొంటే హైబ్రిడ్ మందులు వేసి పండిస్తారు అన్నిటికీ. ఇక అట్లా కొన్ని కొన్ని మరి మనకు పెరుగు, ఇక ఎప్పుడు నిన్నటి పెరుగు ఇంత ఉంటే మనం చల్ల వేసుకోవచ్చు. ఒక ఫ్రెష్ ఇదైతే ఎట్లాగో పోసుకుంటాం, కానీ అట్లా కొంచెం ఉప్పు వేసుకోవాలి. మనం చల్ల దీని నుండి చేసి పెట్టినామంటే సడన్గా ఎవరైనా వచ్చినా కానీ ఈ ఎండాకాలం మనం టీ తాగాలని ఎవ్వరు అనుకోరు. చల్ల తాగితే అబ్బా కడుపులో చల్లగా అనిపిస్తుంది. ఇక కొత్తిమీర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అంతే. ఇది కూడా మనం వంట చేసేటప్పుడు కడిగేసింది ఇంత ఉంచుకున్నామంటే మళ్ళీ ఏదో ఎక్కువ మనం దీనికోసం చేసినాం అనిపించేది అట్లా. ఇప్పుడైతే ఇందులో కూడా కొన్ని వాటర్ వేసి మళ్ళీ వేసుకుందాం. కూల్ వాటర్ పెట్టిన దగ్గర ఒకసారి మంచిగా బీట్ చేసి అప్పుడు చల్లటి నీళ్ళు కలిపి మళ్ళీ బీట్ చేద్దాం. ఇక చూడండి ఎంత చక్కగా చల్ల తయారైంది. ఇక దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టిస్తా. ఇప్పుడు ఆల్రెడీ కూల్ వాటర్ వేసినా కాబట్టి చల్లగా ఉంటుంది. సైలెంట్ కూర్చున్నాయి చూడండి పిట్టలు. అక్కడ గూడు పెట్టుకున్నట్టున్నది. పాత ఆకులన్నీ ఎండిపోయినాయి, అన్నీ ఒక దగ్గర ఉన్నాయి, అక్కడ అసలు కనిపిస్తలేదు. ఇక్కడ చూడండి కొమ్మ కొమ్మకు తిరుగుతూనే ఉంటుంది. ఇక అప్పుడప్పుడు కిచకిచా అంటుంది. ఇక్కడైతే కింద మంచిగా అనిపిస్తాయి కావచ్చు చెట్లల్లో, భలే ఆడుకుంటాయి కింద. చల్లగా ఉంది, అబ్బా ఎంత చల్లటి గాలి వస్తుంది. అయితే మనం ఏమనుకున్నా కానీ అవి కొంచెం మన అలికిడి వినిపిస్తే ఉండేవి. అందుకనే నేను అక్కడి నుండే చేయిస్తాను. ఇంట్లో వాటర్ ఇద్దామని వచ్చిన. తాగుతున్నాయి మంచిగానే పక్షులు. ఇక అంతే. కొన్ని కొన్ని అయితే బకెట్లో కూడా తాగుతాయి, కోతులు వస్తే బకెట్లో కూడా తాగుతాయి. ఇక్కడ చిట్టి పక్షులు తాగుతాయి. మా ఎండ తీవ్రత చూడండి, చాలా ఎండ కొడుతుంది. అదైతే ఉడత ఆ చెట్టు మీద ఉన్నట్టుంది. సరే ఇంట్లోకి వెళ్దాం. కలగూర మంచిగా ఉడుకుతుంది. ఒకసారి ఇట్లా కలపాలి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక అయితే మునుపు అయితే ప పప్పు గుత్తి అంటారు కదా, దాంతో స్మాష్ చేసేటోళ్ళు. అవసరం లేదు, ఇట్లా గంటతోటి అంటే సరిపోతుంది. పాతకాలంలో ఇంకో ఇంకో రకంగా వండేటోళ్ళు. ఫస్ట్ ఆకంతా ఉడకబెట్టి తర్వాత పోపేసేటోళ్ళు. అట్లయినా మంచిది, ఇట్లా కూడా మంచిగా ఉంటుంది. ఇక మూత పెట్టి ఉంచుతా. ఇంకొక ఐదు నిమిషాలు అయిన తర్వాత దించుతా. ఎందుకంటే ఇప్పుడు ఇట్లా ఎందుకు కలిపిన అంటే చింతపండు వేసిన కదా, అది ఉడికి మెత్తగా అవుతుంది. ఇప్పుడు నేను కలిపినందువల్ల అంతటా కూడా చింతపండు మంచిగా కలుస్తుంది. అందుకని కలిపిన. ఒక రెండు మూడు నిమిషాలు ఆగి బంద్ చేస్తే మన కర్రీ రెడీ అయినట్టే. తోటకూర సంగతి చూద్దాం రండి. తోటకూర కంప్లీట్గా ఉడికిపోతుంది. చూడండి ఎంత సూపర్గా ఉడికిందంటే.
అయితే ఈ గిన్నెలకి వెళ్ళి వేరే దాంట్లో షిఫ్ట్ అయ్యా నేను. ఇంట్లోనే ఉండగానే వడ్డించుకుంటాం, ఎందుకంటే ఇక ఇప్పుడే తింటలేం కాబట్టి. ఒకవేళ తినేటప్పుడు కూడా మళ్ళీ ఒకసారి స్టవ్ చాలు చేస్తా. ఇక ఎంత మంచిగా అయింది చూడండి. ఈరోజు మరి మన వంట కలగూర వండుకున్నాం కదా, మంచి సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక తిందాం. ఇక ఇప్పుడైతే చల్ల కలగూర కర్రీ ఉన్ను చల్ల అంతే. ఇక మనకు సమ్మర్లో చల్ల ఒక్కటి ఉంటే చాలు, కడుపు నిండినట్టు అవుతుంది. ఇక పెరుగు, ఇక చూడండి దోసకాయలు అయితే వెరైటీ ఉన్నాయి, సేమ్ మన పొట్లకాయలా ఉన్నాయి. దోసకాయ పప్పు చేసుకోవచ్చు, మామూలు గుట్టిగా కడి చేసుకొని తినవచ్చు. ఇక ఇక పెరుగు, అన్నం, కూర అంతే. ఇప్పుడైతే లంచ్ చేద్దాం మరి. ఇక ఈరోజే తింటే రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.